చాలామంది హౌస్ వైఫ్స్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనుకుంటారు. మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కాక మీ కాళ్ళ మీద ఏమైనా నిలబడుతున్నారా అక్క అంటారు. నా కాళ్ళ మీద నిలబడరు, వాళ్ళ హస్బెండ్స్ కాళ్ళ మీద నిలబడుతూ ఉంటారు. నిలబడడం అంటే నించోవడం, కూర్చోవడం ఇవి కాదులేండి, మనీ సంపాదించడం. ప్రతి ఆడవాళ్ళు వాళ్ళ ఖర్చులకైనా సరే మనీ సంపాదించుకోవాలి అనుకుంటారు. అప్పుడే ఆ ఆడపిల్లకి గౌరవం కూడా. మెయిన్గా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఆ ఆడపిల్లకి గౌరవ మర్యాదలు కావాలి అంటే ఖచ్చితంగా మనీ అనేది ఎర్న్ చేస్తూ ఉండాలి. సంపాదించాలి అనుకునే వాళ్ళకి సిచ్యువేషన్ సహకరించదు, అంటే బయటికి వెళ్ళి పని చేయలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ ఈ రోజు నా తరపున ఒక చిన్న సలహా. నేను జాబ్ చేయాలి కానీ బయటికి వెళ్ళకూడదు, ఇంట్లో కూర్చొని మనీ సంపాదించాలి అనుకుంటే టైలరింగ్ the best అని చెప్తానండి. ఎందుకు అంటే మనం బయటికి వెళ్ళే పని ఉండదు, టైం టు టైం చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చొని మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. కానీ దానికి మన సమయాన్ని ఒక నెల రోజుల పాటు పెట్టుబడి కింద పెట్టాము అంటే అది మనకి జీవితాంతం అన్నం పెడుతుంది. మీకు టైలరింగ్ అంటే ఇష్టం ఉంటే 1 మంత్లో అన్ని డిజైన్స్తో సహా నేర్చుకోవచ్చు. మీకు టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ లేకపోతే 1 ఇయర్ అయినా సరే మీకు ఒక్కటి కూడా అర్థం కాదు. ఎప్పుడైనా సరే మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఆ పని మీద మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉంటేనే స్టార్ట్ చేయండి. మనం ఇంట్రెస్ట్ ఉంటేనే ఆ పనిలో మనం ముందుకు వెళ్ళగలము. ఇంట్రెస్ట్ లేకుండా ఏ పని కూడా చేయలేము. ఇది టైలరింగ్ అనే కాదు, ఏ జాబ్ అయినా సరే ఇంట్రెస్టింగ్గా చేస్తే ఒకలాగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా చేయకపోతే ఒకలాగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు గమనించండి. నాకైతే టైలరింగ్ అంటే చాలా ఇష్టం. బట్ ఇప్పుడైతే నా హెల్త్ సహకరించట్లేదు. కానీ టైలరింగ్ చేయాలి అంటే నేను మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. మీలో ఎంతమంది టైలర్స్ ఉన్నారు, ఈ వర్క్ అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.